ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కాళికాదేవి అయి నమో నమః. ఈ వీడియోలో చెప్పబోయేటువంటి తంత్రము చాలా చాలా ఇంపార్టెంట్ తంత్రము, స్త్రీ వశీకరణ తంత్రము. ఏ పురుషుడైతే స్త్రీ గురించి ఈ తంత్రాన్ని చేస్తాడో ఆ స్త్రీ తప్పక ఆ యొక్క పురుషుడికి వశురాలై ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేసి చూడండి, తప్పకుండా మీకు ఇది ఫలితం అనేది ఇమీడియట్గా కనపడుతుంది. అలాగే స్త్రీ అన్నాను కదా అంటే తెలియనటువంటి స్త్రీ మీద కాదు, భార్యాభర్తలు అలాగే ప్రేమికులు, మీరు పెళ్లి చేసుకున్నటువంటి భార్య లేదా ప్రేమించినటువంటి ప్రేమికురాలు, అలాగే ఇంతకుముందు వాళ్ళతో మీకు శారీరక సాంగత్యం అనేది ఉంది అంటే వాళ్ళ మీద మాత్రమే పనిచేస్తుంది. ఇది నిదర్శనం చేసి చూడండి. ఇది ఎవరైతే దీన్ని నిదర్శనం చేసుకొని చూస్తారో వారికి తప్పకుండా ఆ యొక్క స్త్రీ ఎట్టి పరిస్థితుల్లో ఎల్లవేళలా ఆ యొక్క పురుషుడికి వశురాలై ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే తంత్రాన్ని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా జాగ్రత్తగా వింటే మీకు మీరుగా చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి కావాల్సినటువంటివి ఏంటి, ఎప్పుడు చేయాలి అనే దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇది ఆదివారం రోజు మాత్రమే చేయాలి. కానీ మనకు ఒక ఎక్స్ట్రా ప్లస్ బెనిఫిట్ ఏంటంటే ఆదివారము అమావాస్య, ఆదివారము ప్లస్ అమావాస్య రెండు కలిసి వచ్చినటువంటి రోజు 27/4/2025, అంటే ఈ నెల 27వ తారీఖు ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది. ఇది ముందు రోజే వచ్చింది, కానీ మనం చేయవలసింది ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు చేయాలి. ఈ రోజు కనుక చేస్తే అమావాస్యకు ఉన్నటువంటి పవర్ వల్ల ఎక్కువగా రిజల్ట్ అనేది మీరు తక్కువ ఇచ్ఛాశక్తితో చేసినా కూడా ఎక్కువ పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజును ఉపయోగించుకోవచ్చు. లేదంటే నార్మల్గా సాధారణంగా ఆదివారము పుష్యమి నక్షత్రము, అలాగే స్వాతి నక్షత్రము, అష్టమి తిథి, మాఘమాసము ఇట్లాంటి వాటిలలో కూడా చేస్తాము. కానీ ఈ రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఏ పురుషుడైతే స్త్రీ దగ్గర అవ్వడం లేదు, దూరం అవుతుంది, అలాగే నా భార్య నాకు అనుకూలంగా లేదు అని అనుకుంటారో వాళ్ళు తప్పకుండా నిష్టగా ఏకాగ్రతగా భక్తి శ్రద్ధలతో గట్టి సంకల్పంతో ఈ తంత్రాన్ని చేయండి. 100% కాదు, 1,00,000% ఆ స్త్రీ మీకు దగ్గర అవుతుంది. దీనికి నియమాలంటూ రెండే రెండు, మద్యపానము, ధూమపానము, ఈ మాంసాహారం ఇవి మాత్రమే ముట్టుకోకూడదు ఒకటి. రెండవది వచ్చేసి ఆ రోజు మీరు నేల మీద పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. ఈ యొక్క నియమాన్ని పాటించాలి. అలాగే ఉదయం లేవగానే శుచిగా శుభ్రంగా స్నానం చేసుకొని పొడి దుస్తులను ధరించుకొని మీరు మీ ఇష్టదైవానికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఏవైనా ఆకలిస్తే పాలు కానీ పండ్లు కానీ మాత్రమే తీసుకోండి. ఇది కంప్లీట్ అయ్యేంత వరకు, అప్పటి వరకు ఏం ముట్టుకోకూడదు, ఇవి మాత్రమే ముట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి కూడా మీరు గమనించాల్సింది ఉంది. మీరు వెళ్ళేటప్పుడు దీపానికి నువ్వుల నూనె, అలాగే సాంబ్రాణి ధూపము, సాంబ్రాణి ధూప్ స్టిక్ అని ఏదైనా పర్లేదు. అలాగే అగరొత్తులు, ఒక కొబ్బరికాయ, పసుపుతో కలిపినటువంటి అక్షతలు, ఇవి మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి. మీకు ఇష్టమైనటువంటి నైవేద్యం కానీ, లేదంటే మీరు ఏ స్త్రీ గురించి చేస్తున్నారో వాళ్ళకి ఇష్టమైనటువంటి నైవేద్యం, అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాన్ని నైవేద్యంగా తీసుకోవాలి. మద్య అంటే ఇందులో మాంసాహారం లాంటివి ఉండకూడదు. ఓన్లీ వెజిటేరియన్కి సంబంధించిన కానీ స్వీట్స్ కానీ ఏదైనా పర్వాలేదు, తీసుకొని వెళ్ళండి. ముందుగా సూర్యుడికి నమస్కరించి మీ ఇష్టదైవానికి దేని గురించి చేస్తున్నారో సంకల్పం చెప్పుకొని, ఆ తర్వాత మీరు ఆ యొక్క చెట్టుకు నమస్కరించి ముందుగా చెట్టు మొదల్లో ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత దీపానికి నమస్కరించుకున్న తర్వాత సాంబ్రాణి ధూపాన్ని వేయండి చెట్టుకు. తర్వాత అగరత్తులు వెలిగించి అగరత్తులు చూపిస్తూ మీ యొక్క కోరిక సంకల్పం ఏదైతే ఉందో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుంటూ ఆ యొక్క మంత్రాన్ని జపించుకోండి. ఆ తర్వాత నైవేద్యాన్ని ఎప్పుడు పెట్టాలి? నైవేద్యాన్ని పక్కన పెట్టుకొని పసుపు అక్షతలు తీసుకొని ముందుగా మీ యొక్క 11 సార్లు మీ బొటనవేలు, ఉంగరపు వేలు, మధ్య వేలుకు ఎన్ని వస్తే అన్ని తీసుకుంటూ 11 సార్లు అక్కడ ఆ యొక్క చెట్టు మొదల్లో వేసి కొద్దిగా తీసుకొని మీ తల మీద వేసుకొని ఆ తరువాత నైవేద్యాన్ని సమర్పించి మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి మీరు ఆ యొక్క లేత చిగుళ్ళు ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్నగా వచ్చినటువంటి లేత చిగుళ్ళు, ఆ యొక్క తెల్ల జిల్లేడుకు చిన్న చిన్నగా వచ్చినటువంటి ఆ యొక్క చిగుళ్ళు సేకరించి తెచ్చుకోండి. వేరే జిల్లేడు వాడకూడదు. నీలి జిల్లేడు, పసుపు జిల్లేడు రకరకాలు ఉంటాయి. కానీ మనకు కావాల్సింది వీడియోలో పెట్టిన విధంగా తెల్ల జిల్లేడు మాత్రమే కావాలి. ఆ లేత లేత చిగుళ్ళను తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. డైరెక్ట్గా ఆ చిగుళ్ళను తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏ స్త్రీ మీద అయితే ఈ యొక్క చిగుళ్ళను వేయాలనుకున్నారో ఆ యొక్క స్త్రీ తల మీద కనుక పెట్టినట్టయితే ఆ యొక్క స్త్రీ పూర్తిగా జీవితాంతం ఎల్ల వేళల మిమ్మల్ని వదలకుండా మీకు వశురాలై మీతో ప్రేమగా కలిసి ఉంటుంది. కానీ ఆ స్త్రీని బానిసలా చూడకుండా, ఇబ్బంది పెట్టకుండా తనని ప్రేమగా చూసుకోవడానికి మాత్రమే ఉపయోగించండి. తన మీద ఎటువంటి శత్రుత్వం లేకుండా తన పట్ల మంచి అభిప్రాయం కలిగి ఉండి తనను దగ్గర చేసుకుంటున్నారు అంటే ఎందుకు చేసుకుంటున్నారు? తనతో మంచిగా కలిసి ఉండాలని. తను లేనప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటారు. తను రాలేదు, తను నా లైఫ్లో లేదని ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఎంత కష్టపడితే ఆ స్త్రీ మీ దగ్గరికి వచ్చిందో అది గుర్తుపెట్టుకొని మళ్ళీ మరలా ఆ స్త్రీని ఇబ్బంది పెట్టకుండా, ఆ యొక్క స్త్రీ ఎలాగో ఉంటుంది, ఎటు వెళ్ళదు కదా అనే భరోసాతో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడము, రివెంజ్ తీసుకోవడం లాంటివి చేయకుండా మీరు ఎంత ప్రేమగా చూస్తే అంత ఈ యొక్క చేసినటువంటి పాపంపై పుణ్యం కూడా ఉంటుంది.
అలాగే మీరు ఈరోజు చేసిన తర్వాత ఏదైనా ఒక రోజు మీకు ఆ స్త్రీ దగ్గరికి వచ్చిన తర్వాత అనుకూలంగా మారిపోయి హ్యాపీగా ఉంటారు. ఆ సమయంలో ఎక్కడైనా గోవుకు దేవాలయాల్లో కానీ బయట కానీ గోవుకు మీరు ఒక కేజీ అయినా కనీసం ఆలుగడ్డలు తినిపించండి. ఈ యొక్క దృష్టి దోషం మీకు ఉన్నటువంటిది పోయి మీకు ఇంకా ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. అది చాలా మంచిదన్నమాట. ఇది ఖచ్చితంగా చేయండి. ఇది చేసినట్టు ఏ స్త్రీ గురించి అయితే చేస్తారో ఆ స్త్రీకి ఇంకెట్లాగో మా వైపు వచ్చింది కదా, ఇంకా మేము ఏం చేసినా అది పాసిబుల్ అవుతుంది అని చెప్పి చాలామంది చెప్పేస్తూ ఉంటారు. ఈ యొక్క రహస్యాన్ని మీరు ఏదైనా దాస్తున్నారు అంటే ఈ యొక్క రహస్యాన్ని మాత్రమే దాచాలి. ఎవరికైనా ఈ యొక్క రహస్యాన్ని దాచాలి. ఎందుకంటే ఇది పని చేస్తుంది కాబట్టి మనం చెప్పడం వల్ల వాళ్ళ నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది. మధ్యలో డిస్టర్బెన్స్ అయితే మళ్ళీ మీరు ఇది చేయలేరు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కొన్ని రోజులు కలిసి ఉండి మళ్ళీ ఏదైనా డిస్టర్బెన్స్ జరిగితే మానసికంగా చాలా బాధ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి, మిస్ కావద్దు. ఈ యొక్క తంత్రాన్ని తప్పకుండా చేయండి. అలాగే ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇది పూజించిన తరువాత మీరు ఆ చిగుళ్ళను తెచ్చుకునేటప్పుడు ముందుగా చెట్టుకు 11 ప్రదక్షిణలు చేయాలి. చేసినాకే ఆ చిగుళ్ళను తెచ్చుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. 11 ప్రదక్షిణలు చేశాకే ఆ చిగుళ్ళను తెచ్చుకొని వెనక్కి చూడకుండా తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. వచ్చేసి కాళ్ళు కడుక్కోవడం అట్లాంటివి ఏవి చేసుకోకూడదు చక్కగా. మరి ఆ రోజు ఆ వ్యక్తి అందుబాటులో లేదు, ఎప్పుడు వేయాలి అంటే ఆ తెచ్చుకున్నటువంటి చిగుళ్ళను జాగ్రత్తగా దాచిపెట్టి ఆ స్త్రీ మీకు ఎప్పుడైతే కలుస్తుందో అది గురువారం కానీ ఆదివారం కానీ అష్టమి కానీ స్వాతి నక్షత్రం కానీ ఇలా బుధవారం కానీ కలిసి వచ్చినటువంటి రోజు చూసుకొని ఆ యొక్క స్త్రీ తల మీద ఉంచడానికి చిన్న చిగురు వేసినా చాలు, ఆ యొక్క స్త్రీ మీతో అద్భుతంగా ప్రేమగా ఉంటుంది. ఈ అమావాస్య రోజు ఇది సేకరించి తెచ్చుకోవడం వలన ఎందుకు లాభము అంటే ఈరోజు పవర్స్ అనేటివి చాలా గట్టిగా ఉంటాయి. భూమి అమావాస్య రోజు విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. భూమిపైన ఉన్నటువంటి జీవ ప్రక్రియ నెమ్మదిస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఇది అస్సలు కూడా మిస్ కాకుండా చూసుకోండి. అలాగే ఈ యొక్క అమావాస్య పవిత్రమైనది, అందుకు తగినట్లు ఈ యొక్క విధానాలను చేస్తే ఈరోజు చేసినటువంటి అభ్యాసాలు కానీ సాధనలు కానీ ఏవైనా సరే 100% నెరవేరుతాయి. కానీ మీలో ఒక చెడు అనేది పెట్టుకోకుండా ఒక ప్లెయిన్ హార్ట్తో చేయండి. అమావాస్య రోజున స్త్రీకి శక్తి ఒక రకమైనటువంటి విధానము ఉంటుంది. పురుషుడికి లాగా కఠోరంగా మార్పు చెందడం జరుగుతుంది అమావాస్య టైంలో. కాబట్టి ఈ యొక్క స్త్రీ వశీకరణ అనేది ఆ రోజు గనుక ప్రయోగించినట్లయితే 100% అద్భుతంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ స్త్రీ బాధల నుంచి పూర్తి విముక్తి కోరుకునే వారందరికీ అమావాస్య అద్భుతమైనటువంటి తంత్రం అని అయితే చెప్పుకోవాలి. కాబట్టి ఈ రోజు కనుక మిస్ కాకుండా చేసుకోండి. ముందుగానే ఆ యొక్క జిల్లేడు చెట్టు ఎక్కడ ఉంది అనేది వెతికి పెట్టుకోండి. అన్ని చోట్ల కూడా దొరుకుతుంది. కాబట్టి అది దొరకదు అనే సమస్య అయితే లేదు. ఆ యొక్క చెట్టును సేకరించి ఎక్కడైతే ఉందో చూసుకొని వెళ్ళి తెచ్చుకోండి. కాబట్టి ఇది జరిగిన తర్వాత మీరు ఎంత కోల్పోయారో అంత సంతోషంగా ఉంటారు, అంతే సంతోషంగా మారిపోతారు. బాధ అన్నీ తీరిపోయి ఆ యొక్క స్త్రీతో ఆనందంగా ఉండేటువంటి తంత్రము. అది కంప్లీట్ అయిన తర్వాత మీరు సక్సెస్ అయినాక ఇతరులకు షేర్ చేయండి.